హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. మన సాయి తండ్రి చెప్పేటువంటి ఒక్కొక్క మాట కూడా మన జీవితంలో ఒక్కొక్క అభివృద్ధి మెట్టుగా మనకు మారుతుంది. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మన సాయి తండ్రి చెబుతున్నారు, తల్లి, నువ్వు అనుకున్నట్లుగానే మంచి జీవితాన్ని పొందుతావు. ఆందోళన చెందవలసిన అవసరం లేదు, నిరాశపడవలసిన అవసరమే లేదు. ఇది నీ జీవితమే, నిర్ణయం కూడా నువ్వే తీసుకోవాలి. అందుకనే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోగలవు. నువ్వు వేసే ఒక్క అడుగు నీ జీవితంలో చాలా చక్కని సంతోషాన్ని ఇవ్వగలదు. కనుక నువ్వు అనుకున్నది అవ్వదేమో అని దిగులు చెందకు. అన్నీ నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. నమ్మకంతో నువ్వు అనుకున్నది సాధించడానికి కొంత సమయం నమ్మకంతో ఓర్పుగా ఓపికగా వేచి ఉండు తల్లి అని మన సాయి తండ్రి ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మన సాయి తండ్రే మనకు సద్గురువు. గురువు ఎప్పుడైనా కూడా మనకు కలిగిన కష్టం నుండి మనం ఎలా బయటపడాలా అనే కోరుకుంటారు. దానికోసం మనతో పాటు మన కష్టం పోగొట్టేందుకు ప్రయత్నిస్తారు. మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. మన జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని మనం ఎలా తొలగించుకోవాలో మన సాయి తండ్రి మనతో స్వయంగా చెబుతారు. ఈరోజు బాబాగారు మనతో చెబుతున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని మనం తెలుసుకోవడం కోసం బాబాగారి అనుగ్రహంతో మనకు బాబాగారు చెప్పే మాటలను విని ఆ గురువు పైన నమ్మకంతో సాయీసుని అనుగ్రహంతో మన కష్టం ఎలా దూరం చేసుకోవాలో బాబాగారి అనుగ్రహంతో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం.
పూర్వం విశాలపురం అనే గ్రామంలో శ్రీనయ్య అనే ఒక వంటవాడు ఉండేవాడు. సీనయ్య, అతని తండ్రి రామయ్య వాళ్ళు అందరూ కూడా తరతరాల నుంచి వంట పనే తప్ప వారికి చదువు పైన ఎటువంటి ఆశ లేదు. కానీ సీనయ్య తండ్రి రామయ్యకు మాత్రం వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా చదువుకోవాలని ఎంతో ఆశపడేవాడు. తన కొడుకుని అతను చదివించే స్తోమత లేక చదివించలేకపోతాడు. అయితే సీనయ్యకు దీపకుడు అనే ఒక కొడుకు ఉంటాడు. రామయ్య ఎప్పుడు తన మనవడితో బాగా చదువుకోవాలని, మనకు అన్నపూర్ణ అనుగ్రహం ఉన్నది కానీ సరస్వతి అనుగ్రహం లేదని, ఆ తల్లి అనుగ్రహం పొందేలాగా మన కుటుంబంలో ఒక్కరైనా చదువుకున్న వాళ్లను చూడాలని అది అతని కోరికని తన మనవడితో చెప్పేవాడు. ఆ సీనయ్య పరిస్థితి రామయ్య పరిస్థితిలాగా కాదు, కొంత అతనికి మెరుగైన పరిస్థితి ఉండడంతో సీనయ్యను తన కొడుకుని చదివించమని చెప్తాడు. తండ్రి చెప్పినట్లుగా సీనయ్య కూడా అతని కొడుకు దీపకుణ్ణి చదువుకునేందుకు ఆ గ్రామంలోనే ఉండే గురువు దగ్గరకు పంపిస్తాడు. అయితే గురుకులం నిండా విద్యార్థులు ఉండేటప్పటికీ దీపకుడు అక్కడ ఉండడానికి వీలు కుదరదు. అందుకని గురువు యోగీశుడు అతనికి ఒక షరతును పెడతాడు. నువ్వు ప్రతిరోజు కూడా నీ ఇంటి నుంచి ఇక్కడకు చదువుకోవడానికి వచ్చేటట్లయితే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఆ విధంగా అయితే చదువుకోవడానికి రావచ్చని చెప్తాడు. అతను కూడా ఇంటికి వెళ్ళి వచ్చేందుకు తనకు ఏ ఇబ్బంది లేదని, ప్రతినిత్యము ఆ విధంగానే వస్తానని దీపకుడు అతనితో చెప్తాడు. అలా అయితే నువ్వు 4-5 రోజులకు మించి సెలవు పెట్టకూడదు. ఒకవేళ నువ్వు అలా చేసి ఉంటే కనుక నువ్వు ఎందుకు సెలవు పెట్టావో కూడా నేను కారణం అడగను. ఆ మరుసటి రోజు నుంచి మాత్రం నువ్వు గురుకులానికి రావాల్సిన అవసరం ఉండదు. ఇంకొకటి, నాకు అబద్ధం కూడా చెప్పకూడదు. ఒకవేళ నువ్వు అబద్ధం చెప్పావని తెలిస్తే ఆ క్షణమే నిన్ను ఇక్కడ నుంచి పంపించేస్తానని చెప్తాడు. గురువు యోగీశ్వరుడు చెప్పిన షరతులకు దీపకుడు, అతని తాత రామయ్య ఇద్దరూ కూడా ఒప్పుకుంటారు. అప్పటి నుంచి ప్రతిరోజు కూడా దీపకుడు గురుకులానికి వచ్చి చదువుకుంటూ వెళ్ళేవాడు. ఆ చుట్టూ ఉండే స్నేహితులతో చాలా సమయం గడిపి అక్కడ చదువుకుంటూ ఉండేవాడు. అతడు చదువులో కూడా చాలా తెలివి ముందడుగులో ఉండేవాడు. అది చూసిన గురువు దీపకుడు చాలా తెలివైనవాడని, గొప్ప అభివృద్ధిలోకి వస్తాడని సంతోషపడుతుండేవాడు. అలా 3 సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు దీపకుడి తాత రామయ్య చనిపోతాడు. దాని వలన దీపకుడు ఒక 2-3 రోజులు గురుకులానికి వెళ్ళడానికి కుదరదు. ఆ తర్వాత నుంచి అతను ప్రతిరోజు కూడా గురుకులానికి వెళుతుంటాడు. అయితే దీపకుడి తాత చనిపోయిన తరువాత సీనయ్య ఆరోగ్య పరిస్థితి కొద్ది కొద్దిగా దెబ్బతింటుంది. దాంతో సీనయ్యను వైద్యుడికి చూపిస్తాడు. అతను కొద్ది రోజులు వంట పనులకు వెళ్ళకూడదని, అతడిని ఇంటనే ఉండమని చెప్తాడు. అతడిని జాగ్రత్తగా చూసుకోమని అతని భార్య పద్మకు కూడా చెప్తాడు. పద్మ వైద్యుడు చెప్పినట్లుగానే సీనయ్యను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటుంటుంది. బిడ్డ చదువుకోవాలి అనే కోరిక వాళ్ళ అందరిలోనూ ఉండడంతో అతనికి ఆ కష్టం అనేది తెలియకుండా దీపకుణ్ణి కూడా జాగ్రత్తగా చూసుకుంటుంటుంది. అయితే పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా ఉండకపోయేసరికి ఇల్లు నడవడం కష్టమవుతుంటుంది. ఒకరోజు పద్మ ఆ విషయాలన్నిటినీ కూడా దీపకుడితో చెప్తుంది. అందుకు దీపకుడు తల్లితో, ఇప్పుడు నన్నేమి చెయ్యమంటావని అడుగుతాడు. కొద్ది రోజులు నువ్వు విద్యాభ్యాసం కోసం గురుకులానికి వెళ్ళడం ఆపి నీ తండ్రి ఆరోగ్యం బాగుపడేదాకా దగ్గర ఉండి అతడిని జాగ్రత్తగా చూసుకో. అతను చేసే వంట పనికి నేను వెళ్ళి వస్తానని, కొన్నాళ్ల తర్వాత మళ్ళీ నువ్వు నీ విద్యాభ్యాసానికి వెళ్ళవచ్చని చెప్తుంది. అందుకు తల్లి మాటలు విన్న దీపకుడు తల్లితో, నువ్వు చెప్పినట్లుగా నేను కొద్ది రోజులు విద్యాభ్యాసాన్ని ఆపి నేను ఇంట ఉండి తండ్రిని చూసుకుంటాను. అయితే నేను ఇంట ఉండి తండ్రిని చూసినా నేనే వంట పనికి వెళ్ళి వచ్చినా సమస్య ఏమీ ఉండదు కదా, కాబట్టి వంట పనికే నేను వెళ్ళి వస్తాను. నాన్న ఆరోగ్యం బాగుపడేంత వరకు ఇంట ఉండి తండ్రి బాగోగులను చూసుకోమని, తల్లిని ఇంట ఉండమని అతను ఆ వంట పనికి వెళుతుంటాడు. అయితే వంట పనికి వెళ్ళేటప్పుడు అతనికి తన తాత చెప్పిన విషయాలు, గురువు చెప్పిన విషయాలే అతనికి ఎప్పుడూ గుర్తుకు వస్తుంటాయి. అతను అన్ని రోజులు సెలవు పెట్టడం వలన గురువు తనని గురుకులంలోకి రానివ్వడని, తాత కోరికను తను నెరవేర్చలేకపోతున్నానని, అతడికి కూడా సరస్వతి అనుగ్రహం లేదని దీపకుడు ఎంతగానో బాధపడుతుంటాడు. అయితే కొద్ది రోజులకు దీపకుడి తండ్రి ఆరోగ్య పరిస్థితి బాగుపడుతుంది. ఆ రోజు నుంచి సీనయ్య దీపకుణ్ణి గురుకులానికి వెళ్ళమని సీనయ్యే వంట పనికి వెళుతుంటాడు. అయితే గురుకులానికి బయలుదేరి వెళ్ళిన దీపకుడు మనసులో ఎంతో ఆలోచిస్తుంటాడు. ఈ రోజు నుంచి నన్ను గురుకులంలోకి రాణిస్తారో రానివ్వరో, నేను విద్య నేర్చుకోవడానికి మొదట గురుకులానికి వచ్చినప్పుడే 4-5 రోజులకు మించి సెలవు పెడితే నన్ను గురుకులానికి రానివ్వనని అప్పుడే చెప్పారు. ఇప్పుడు నన్ను రాణిస్తారో రానివ్వరో అనుకుంటూ వెళతాడు. కానీ అక్కడ సీనయ్య అనుకుంటున్నట్లు గురువు అతన్ని పిలిచి ఏమీ మాట్లాడడు. చక్కగా అందరితో పాటు అతనికి కూడా విద్యను నేర్పిస్తాడు. కొంతసేపు చదువుకున్నాక అక్కడ ఉండే పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు. వాళ్లతో పాటు దీపకుడు కూడా వెళ్ళి ఆడుతుంటాడు. వాళ్ళల్లో కొంతమంది దీపకుడితో, నువ్వు ఈ 15 రోజులు మాతో ఆడలేదు, ప్రతిరోజు కూడా ఎంతో మౌనంగా కూర్చునేవాడివి, మా అందరిలాగా అన్ని పాఠాలు రాసుకుని బాగా చదువుకున్నావు, కానీ నువ్వు ఈ 15 రోజులు అలా ఎందుకు ఉన్నావో మా ఎవ్వరికీ కూడా అర్థం కాలేదని చెప్తాడు.
ఆ మాటలకు దీపకుడు అసలు తను ఆ 15 రోజులు రానేలేదని తన పరిస్థితిని అన్నిటినీ కూడా అక్కడ ఉండేవాళ్లతో చెప్తాడు. వాళ్లల్లో ఒకరు వెళ్ళి గురువుకు దీపకుడు చెప్పిన అన్ని విషయాలను చెప్తాడు. ఆ మాటలు వింటున్న గురువు ఆశ్చర్యపోయి దీపకుణ్ణి పిలిచి వాళ్ళు చెప్పిన మాటలు నిజమేనా అని అడుగుతాడు. అందుకు అతను అవునని సమాధానం చెప్తాడు. అలా అయితే ఈ 15 రోజులు నువ్వు రాలేదని చెప్తున్నావు, మరే అచ్చం నీలాగా ఇక్కడకు ఎవరు వచ్చారని అడుగుతాడు. అందుకు దీపకుడు బాగా ఆలోచించి, గురువుగారు, మా తాతల దగ్గర నుంచి అందరూ కూడా ఎంతో చదువుకోవాలని ఆశపడ్డారు. కానీ ఎవరి కోరిక కూడా నెరవేరలేదు. కనీసం ఈ తరం నుంచైనా చదువుకున్న వాళ్లను చూడాలని మా తాతగారు ఎప్పుడూ అంటుండేవారు. అందుకోసమే నాకు సహాయం చేసేందుకు మా తాత ఆ రూపంలో వచ్చాడని చెప్తాడు. అయితే దీపకుడు ఆకతాయితనంగా చెప్తున్నాడో, ఎలా చెప్పినా అతను అబద్ధం చెప్తున్నాడేమో, లేకపోతే చనిపోయిన అతని తాత ఆ రూపంలో రావటం ఏమిటి అనుకొని, నేను నీకు ముందుగానే చెప్పాను నాకు అబద్ధం చెప్పకూడదని. అయితే నువ్వు మామూలు అబద్ధం చెప్పటం లేదు, చనిపోయిన నీ తాత ఇక్కడకు వస్తున్నాడని చనిపోయిన వాళ్ళ మీద కూడా అబద్ధం చెప్తున్నావు అని గురువు దీపకుడిని దండిస్తాడు. అయితే దీపకుడు మాత్రం తను చెప్పింది నిజమని, కావాలంటే తన ఇళ్ల చుట్టుపక్కల వాళ్లను కూడా అడగమని చెప్తాడు. దీపకుడు అన్నది నిజమా కాదా అని అతని గురువు తెలుసుకుంటే నిజంగానే దీపకుడి తండ్రి ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, తండ్రి వెళ్ళవలసిన వంట పనికి దీపకుడే వెళ్ళాడని అన్ని విషయాలు గురువుకు తెలుస్తాయి. అయితే గురువుకు ఆ విషయాలు పూర్తిగా నమ్మబుద్ధి కాక దీపకుడు అబద్ధం చెప్పినాడని తెలిస్తే అతడిని గురుకులానికి రానివ్వరని ఈ విధంగా చెప్తున్నారేమో అనుకుని గురువు అతడికి ఒక పరీక్షను పెడతాడు. నాకు విద్య నేర్పిన గురువు ఎంతో గొప్పవాడు. అతను నాకంటే కూడా చాలా జ్ఞానము కలిగినవాడు. నా గురువు దగ్గర విద్యాసాగరము అనే ఒక గొప్ప గ్రంథం ఉన్నది. నేను చదువుకునే రోజుల్లో ఆ గ్రంథం కావాలని దాన్ని చదవడం కోసం చాలాసార్లు నా గురువు దగ్గరకు వెళ్ళి అడిగాను. అయితే నా గురువు ఆ గ్రంథాన్ని నేను పొందాలి అంటే నాకు ఒక షరతును పెట్టాడు. అదేమిటంటే, నా గురువు ఇక్కడ నుంచి 150 మైళ్ళ దూరంలో ఉంటాడు. అతను ఉండే దూరం వెళ్ళాలి అంటే మినిమం 3-4 రోజుల సమయమైనా పడుతుంది. కానీ ఒక రాత్రిలోపే నేను అక్కడకు చేరుకొని నా గురువుకి నాకు విద్యాసాగరము అనే పుస్తకం కావాలనే వినతి పత్రాన్ని అతనుకు అందించాలి. అలా నేను చెయ్యగలిగితే నాకు ఆ పుస్తకాన్ని ఇస్తానని నా గురువు చెప్పాడు. కానీ అది నా జీవితంలో ఇంతవరకు సాధ్యపడలేదు. నువ్వు అన్నట్లుగా నీ తాత ఆ పని చేస్తే కనుక నువ్వు చెప్పింది నిజమని నమ్ముతాను. నీ తాత కోరిక ప్రకారం నీకు విద్యను కూడా నేర్పిస్తాను. అలా చెయ్యని పక్షంలో నువ్వు నా దగ్గరకు విద్యకు రావాల్సిన అవసరం లేదని దీపకుడితో చెప్తాడు. గురువు యోగీశ్వరుడు చెప్పిన మాటలు విన్న దీపకుడు తనకు ఒక పెద్ద చిక్కే వచ్చిందనుకుని గురువు రాసిచ్చిన ఆ లేఖను తీసుకొని తన వెంట పెట్టుకొని ఇంటికి వస్తాడు. ఈ లేఖను మా గురువు గారైన అతని గురువుకు ఎలా చేర్చాలో, అతను ఎక్కడ ఉంటాడో, 150 మైళ్ళ దూరం అంటే అది ఏ ప్రదేశమో కూడా నాకు ఏమీ తెలియదు కదా, నేను ఈ పత్రాన్ని అతనికి ఎలా ఇవ్వగలనని తన తాతను మనసులో తలుచుకుని అది తన పక్కనే పెట్టుకుని నిద్రపోతాడు దీపకుడు. అయితే తెల్లారి నిద్ర లేచేటప్పటికి దీపకుడు పక్కన విద్యాసాగరము అనే పుస్తకం కనపడుతుంటుంది. అది చూసి ఎంతో సంతోషంగా ఆ రోజు గురుకులంలో ఉండే విద్యార్థులు అందరికంటే కూడా ముందుగానే దీపకుడు గురుకులానికి చేరుకుంటాడు. గురువుకు తాను తీసుకువచ్చిన గ్రంథాన్ని కూడా తీసి చూపిస్తాడు. అది చూస్తున్న అతను ఒక పక్కన సంతోషంగాను ఇంకొక పక్కన ఎంతో కోపంతోనూ, నువ్వు నన్ను మోసం చేశావు. నేను నీకు మొదటలోనే ఈ గురుకులానికి వచ్చేటప్పుడే చెప్పాను, నువ్వు నన్ను మోసం చెయ్యకూడదని, అబద్ధం చెప్పకూడదని, 4 రోజులకు మించి నువ్వు గురుకులానికి రాకుండా ఉండకూడదని, ఈ విషయాలన్నీ కూడా నేను నీకు ముందే చెప్పాను. కానీ నువ్వు నేను చెప్పిన ఏ విషయాన్ని కూడా పాటించలేదు. నువ్వు నన్ను మోసం చేశావని గురువు అంటాడు. అందుకు దీపకుడు, గురువర్య, నేను మిమ్మల్ని మోసం చేసింది నిజమే. అయితే నేను నా అవసరానికే ఇక్కడకు రాలేదు. కానీ నేను మిమ్మల్ని ఏమీ మోసం చేయలేదు. ఉన్న నిజమంతా కూడా మీతో చెప్పాను. నా మాటలు విన్నాక కూడా మీరు నాకు ఈ పుస్తకాన్ని తెచ్చిస్తే విద్యను నేర్పిస్తానని చెప్పారు. అందుకోసమే నేను ఈ పుస్తకాన్ని తీసుకువచ్చానని చెప్తాడు. అందుకు గురువు, నేను అంటున్నది నువ్వు ఈ పుస్తకం తెచ్చినందుకు కాదు. ఒకవేళ ఈ గ్రంథాన్ని తెచ్చివ్వడానికి మీ తాత నీకు నిజంగానే సహాయం చేసి ఉంటే ఆ చేసేది ఏదో ఆ వంట పనిలోనే నీకు సహాయం చేయొచ్చు కదా. ఆయనే వెళ్ళి ఆ వంట పనిని చేసి ఉంటే నువ్వు ఇక్కడకు విద్య నేర్చుకోవడానికి వచ్చేవాడివి కదా. అంటే నీకు విద్య మీద ఏమాత్రమూ శ్రద్ధ లేదు. నీకు విద్యను నేర్పించాలనే ఆశ పట్టుదల నీ తాతలో కూడా లేదు. మీరు అంతా కూడా మోసం చేశారు, అబద్ధం చెప్పారని అంటాడు. గురువు మాటలు వింటున్న దీపకుడు గురువు ఆ విధంగా మాట్లాడేటప్పటికీ అతను ఏమి చెప్పాలో, గురువు అన్న మాటలు నిజమే కదా, అతనికి బదులుగా తన తాత వంటకు వెళ్ళి ఉంటే అతను విద్య నేర్చుకోవడానికి వచ్చేవాడిని కదా అని బాధపడుతూ ఇంకా తన విద్య సాగదని, తన ఆశ తన తాత ఆశ నెరవేరటం లేదని దీపకుడు ఎంతగానో బాధపడుతుంటాడు. అయితే తన తాతను మనసులో తలుచుకొని దీపకుడు ఆ విధంగా బాధపడుతున్న సమయంలో దీపకుడికి గురువుకు వినపడేటట్లుగా అక్కడ ఒక అశరీరవాణి వినిపిస్తుంది.
యోగీశ్వరుడితో, నువ్వు ఆ బాలుడిని ఏమీ అనవద్దు, అతను చెప్పిన ప్రతి మాట నిజమే. అయితే అతనికి సహాయం చేసింది అతని తాత కాదు. అతని తాత ఆత్మగా ఉండి కూడా అతడు ప్రతినిత్యము నన్నే తలుచుకుంటున్నాడని, నేను సరస్వతీదేవిని అని అతనికి సహాయం చేసేందుకు అతని రూపంలో గురుకులానికి వచ్చి నీ దగ్గర విద్యాబోధనకు ఒక శిష్యుడుగా వచ్చినది నేనేనని, నువ్వు చెప్పే విద్య ఎంత గొప్పదో తెలుసుకోవడం కోసమే ఆ రూపంలో నేను వచ్చానని సరస్వతీదేవి చెప్తుంది. అలా నేను రావటం వలన నీకు కూడా ప్రయోజనం కలిగింది. నువ్వు ఎప్పటి నుంచో చదవాలి అని కోరుకుంటున్న ఆ విద్యాసాగరము అనే గ్రంథాన్ని కూడా నీ గురువుని అడిగి అక్కడి నుంచి తీసుకువచ్చి నేనే అతని చేతికి ఇచ్చాను. అతడి నుంచి అది నీకు లభించేలాగా. నీకు ఈ గ్రంథం అంటే ఎంత ప్రాణమో కూడా నాకు తెలుసు. దీనికోసం నువ్వు నీ గురువు దగ్గర ఎన్నోసార్లు ప్రయత్నించావు. కానీ నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది నీ వలన కాలేదు. నేను నీ గురువుకు ఆ విషయాలు అన్నీ అర్థమయ్యేట్లు చెప్పి అతని దగ్గర నుంచి ఈ గ్రంథాన్ని తెచ్చానని, ఆ గ్రంథాన్ని తెరిచి చూడమని చెప్తుంది. సరస్వతీదేవి చెప్పినట్లుగానే అతడు ఆ గ్రంథాన్ని తెరిచి చూసి అందులో గురువు పంపిన లేఖను చదివి అతను ఎంతగానో సంతోషిస్తాడు. సరస్వతీదేవికి కూడా విద్యను చెప్పే ఒక గొప్ప స్థాయిలో నువ్వు ఉన్నావని, ఆ తల్లే నీకు ఈ గ్రంథాన్ని పంపించమని చెప్పిందని, నువ్వు ఒక ఉత్తమ గురువు అని కూడా ఆ తల్లి చెప్పినదని అన్ని విషయాలను ఆ లేఖలో రాసి ఉంచుతాడు. అది చదువుకుంటున్న యోగీశ్వరుడు ఎంతో సంతోషంగా తనకు అంత ఘనకీర్తి లభించడానికి సరస్వతి అనుగ్రహం తనకు కలిగి తను సరస్వతీమాతకే విద్య చెప్పే ఒక గురువుగా పేరు ప్రఖ్యాతలు పొందడానికి దీని అంతటికీ అతనికి ఆ పుస్తకం పైన ఉన్న శ్రద్ధ, అలాగే దీపకుడికి చదువు పైన ఉన్న శ్రద్ధేనని అతను తెలుసుకొని ఆ రోజు నుంచి దీపకుడికి తనకు వచ్చిన విద్యలను అన్నిటినీ కూడా నేర్పిస్తాడు. అయితే దీపకుడి తల్లిదండ్రులు మాత్రం మొదటి నుంచి కూడా గురువు విషయంలో భయపడుతూనే ఉంటారు. ఎక్కడ ఆ బిడ్డకు చదువును ఆపేస్తాడో. అతని తండ్రి రామయ్య చెప్పినట్లు వాళ్ళ ఎవరికి సరస్వతి అనుగ్రహం లేదు, తమ కుమారుడికి కూడా ఆ విధంగానే జరుగుతుందేమోనని భయపడతారు. కానీ దైవం పైన మనకు నమ్మకముంటే మనకు దైవం తప్పక సహాయం చేస్తుందని, అందుకనే ఆ సరస్వతీ మాతే వచ్చి తన కొడుకు ఆ విధంగా సహాయం చేసిందని, తన తండ్రైన రామయ్య కోరిక ధ్యేయం నెరవేరుతున్నదని దీపకుడి తల్లిదండ్రులకు అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్నది ఏదైనా నీ కోరిక ఆశయం నెరవేరేలా నేను నీకు ఎప్పుడు తోడుగా, నీ ఆశయం నెరవేరేలా నేను నీకు తప్పక సహాయం చేస్తాను. నీ ముందు ఉన్న ఈ సమస్యలను చూసి నిరాశ చెందకు. తల్లి, నా పైన నీకున్న నమ్మకాన్ని, ఓపికను, సహనాన్ని కోల్పోకు అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్నారు, మనం కోరుకున్నది ఏదైనా అది మనకు మంచి ఉద్యోగమైనా, భర్తతో సంతోషకరమైన జీవితమైనా, ఒక మంచి ఇంటినైనా, బిడ్డలనైనా మనం ఏది కోరుతున్నామో అది తప్పకుండా బాబాగారే మనకు అనుగ్రహిస్తానని. అయితే మనం అనుకున్నది పొందడానికి కూడా మనకు ఒక సమయం అనేది ఉంటుందని, దైవంపై నమ్మకంతో ఉంటే దైవం మనం అడిగిన దానిని తప్పక మనకు అనుగ్రహిస్తారు అని ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా సాయి సమర్థులను కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.